తల్లికి వందనం పథకం కోసం ఆంధ్రప్రదేశ్లో తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద వారికి చాలా అనుమానాలు కూడా ఉన్నాయి. ఏదో ఒక చిన్నపాటి నమ్మకంతో వాళ్ళంతా కూడా ఉన్నారు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రకటన ఒక రకమైనటువంటి షాక్ లాంటిది అనేసి వార్తలు కూడా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే నయవంచన, అదేవిధంగా వెన్నుపోటు అనేసి చాలామంది చెప్తుంటారు. ఎస్పెషల్ చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కామెంట్ చేస్తూ ఉంటారు. అంత సీన్ లేదు అని చెప్పేసి ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని పొందేందుకు ప్రయత్నం కూడా చేస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సర కాలమైంది. ఈ సంవత్సరం అయినా కానీ అత్యంత కీలకమైనటువంటి పథకాలైనటువంటి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం మేజర్గా చెప్పుకోవాలంటే ఇటు ఇవి కూడా అమలు కావడం లేదు. ఇలా అమలు కాకపోవడంతోనే వీటి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే జూన్ పన్నెండవ తేదీన ఈ పథకాలు అమలు అవుతాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రకటన కూడా ఇచ్చేసింది. అలా రావడంతో సరే అప్పటికైనా వస్తాయి కదా అని చెప్పేసి తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నారు. తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మరొక ఆందోళన కూడా పెంచే విధంగా ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట తప్పాడు. రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులతో మీటింగ్ పెట్టుకున్నాడు. చాలామంది మంత్రులను కూడా ఉతికి ఆరేసాడు. ఎందుకంటే వాళ్ళ పనితీరు ఏడ్చినట్లుంది, ఇలాగైతే ఎలా, ఒకసారితోనే ముగిస్తారా, మళ్ళీ గెలిచే ఉద్దేశం లేదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కా క్లాస్ తీసుకున్నారు వాళ్ళకందరూ కూడా. అంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సరిపోని అది మరొక విషయం అనుకోండి. మనం ఇంతకీ మన అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం అప్డేట్స్ గురించి మనకు కావాలి కాబట్టి దాని గురించి తెలుసుకుందాం. ఈ పథకం గురించి మాట్లాడుంటే చంద్రబాబు నాయుడు గారు అదే రోజు జూన్ పన్నెండు కాకుండా జూన్ పద్నాలుగో తేదీన తెరపైకి తేవడం జరిగింది. జూన్ గతంలో జూన్ పన్నెండు అన్నాడు, తర్వాత జూన్ పద్నాలుగో తేదీన వేస్తామని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు తాజాగా మంత్రులతో మీటింగ్ పెట్టుకున్నాడు కదా, ఆ మంత్రుల మీటింగ్లో ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క డేట్ చెప్పుకుంటూ పోతున్నాడు. వాళ్ళేమో ప్రజలేమో కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. ఎందుకంటే మొన్నేమో పన్నెండు అన్నాడు, ఇప్పుడు పద్నాలుగు అంటున్నాడు, ఇంతకీ వస్తాయా రావా అని చెప్పేసి మళ్ళీ ప్రజల్లో ఒక అలజడి. ఇంతకుముందు మహానాడులో, అంతకుముందు వేర్వేరు సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? జూన్ పన్నెండవ తేదీలోపు తల్లుల అకౌంట్లో తల్లికి వందనం డబ్బులు డిపాజిట్ చేసేస్తామని చెప్పేసి చెప్పారు. చెప్పారు కదా, మరి ఆ మాట ఏమైంది? ఇప్పుడు మళ్ళీ జూన్ పద్నాలుగో తేదీ ఎందుకు తెర మీదకి వచ్చింది? ఈ నెల పన్నెండు లేదా పద్నాలుగో తేదీలోపే తల్లికి వందనం డబ్బులు తల్లులకు అందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తాజాగా ప్రకటించాడు. ఇంతకుముందు ఏం చెప్పాడు, ఇప్పుడేం చెప్తున్నాడు? ఇలా తేదీ మార్చడం పిల్లల తల్లులకు ఆందోళన కలిగించేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకోడు, ఇచ్చిన హామీలు నెరవేర్చారనే ఆరోపణలు కూడా గట్టిగానే ఉన్నాయి. అయితే సంవత్సరం పాటు ఆగినటువంటి తల్లులు మరో రెండు రోజులు ఆగలేరా అంటే ఆగగలరు.
తల్లులకు సహనం ఎక్కువ కాబట్టి వారు ఖచ్చితంగా ఆగుతారు. అయితే ఆగిన తరువాత జూన్ పద్నాలుగున నాటికైనా సరే ఖచ్చితంగా డబ్బులు అకౌంట్లోకి జమ అవుతాయా అంటే అదో క్వశ్చన్ మార్క్. లేదంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి మాటకు విలువ ఉండదు జమ కాకపోతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలకు వెయిటేజ్ కూడా పెరుగుతుంది. ఇలా తేదీ మార్చడం తల్లులకు ఆందోళన కలిగించేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోడు నిలబెట్టుకోడు కాబట్టి ఇలానే ఉంటుంది. అసలు తేదీ ఎందుకు మార్చాలి అనేది మరొక ప్రశ్న. దీనికి బలమైన కారణం కూడా ఉందంట. అధికారుల వల్లే ఈ దుస్థితి అని చెప్పేసి కూటమి ప్రభుత్వ నాయకులు మాట్లాడేస్తున్నారు. అధికారుల వల్లే సక్సెస్ అయిందంటే వీళ్ళు క్రెడిట్ తీసుకుంటారు, ఓడి ఏమన్నా ఫెయిల్యూర్ వచ్చిందంటే అధికారుల మీద నెట్టేస్తారు. ఇలా ఒకటేంటి, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. జూన్ పద్నాలుగు వరకు టైం ఇవ్వడానికి మరో కారణం కూడా ఉందంట. జూన్ పదిహేనో తేదీన ఆదివారం, ఆ రోజు బ్యాంకులు ఉండవు కాబట్టి పద్నాలుగులోపు అకౌంట్లో డబ్బులు జమ అయితే తల్లులు ఆ డబ్బులు స్కూళ్ళలో ఫీజుల కోసం కట్టి పిల్లల్ని చదివించుకోగలరు. అలా కాకుండా జూన్ పదహారు దాకా ఈ పనిని పొడిగిస్తే అప్పుడు స్కూళ్ళలో యాజమాన్యాలు ఫీజులు త్వరగా చెల్లించాలని చెప్పేసి ఒత్తిడి తెస్తాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు త్వరగా ఈ పని జరగాలని చెప్పేసి చెప్పాడంట. కాబట్టి మనం జూన్ పద్నాలుగో తేదీ నాటికి వెయిట్ చేయాలి, ఆనాటికి డబ్బులు వస్తాయి అనేసి అనుకోవచ్చు. వస్తాయా రావా తర్వాత కదా, కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ మరొక డౌట్, ఇంతవరకు తల్లికి వందనం మార్గదర్శకాలు రాలేదు కదా, మరి డబ్బులు ఎలా వస్తాయి? మొన్నే ప్రభుత్వం పెద్ద లిస్ట్ రిలీజ్ చేసింది, ఈ పేపర్లు కావాలా ఆ పేపర్లు కావాలని చెప్పేసి. మరి ఎటువంటి మార్గదర్శకాలు లేకుండా ఎవరు అప్లై చేసుకోకుండా డబ్బులు పడతాయా? అదో క్వశ్చన్ మార్కు. జూన్ పన్నెండు పన్నెండు అంటే ఇంకో నాలుగు రోజులు మాత్రమే టైం ఉంది, అంతే కదా. ఈసారికి గైడ్ లైన్స్ ఉండవా? అదో క్వశ్చన్ మార్క్. ఒకవేళ ఉండవు అని అనుకుంటే ఆల్రెడీ తల్లుల పిల్లల వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. ఏ అకౌంట్లో డబ్బులు జమ చేయాలో ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేశారు కాబట్టి ఆ డీటెయిల్స్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి గైడ్ లైన్స్ మరీ ఎక్కువగా కాకుండా సింపుల్గా ఉంటాయని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. స్కూళ్ళలో చదువుతున్నట్లుగా ప్రూఫ్ ఉంటే సరిపోతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీని మీద అధికారిక ప్రకటన రావాల్సి కూడా ఉంది. ఇప్పటివరకు అయితే అధికారిక ప్రకటన అయితే రాలేదు, అంతా ఆగ అలా నడిచిపోతుంది గాల్లోనే. ఏ ఏ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాలో ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయంట. కాబట్టి గైడ్ లైన్స్ మరీ ఎక్కువ కాకుండా సింపుల్గా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మనం చూడాలి. స్కూళ్ళలో చదువుతున్నట్లుగా ప్రూఫ్ ఉంటే సరిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం, ఇవన్నీ కూడా చూడాలా. ఆల్రెడీ గత విద్యా సంవత్సర కాలంలో స్కూళ్ళలో చదివే పిల్లలు నెక్స్ట్ విద్యా సంవత్సరం కూడా చదువుతారు, దానికి వారు చదివే ప్రూఫ్. కాబట్టి ఆ పిల్లల అకౌంట్లో డబ్బులు జమ చేయడానికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొత్తగా స్కూళ్ళలో చేర్పించే పిల్లల వివరాలు అధికారుల దగ్గర ఉండవు కదా. మరి ఆ పిల్లలకు సంబంధించి డేటా కావాల్సి ఉంటుంది కదా. ఆ తల్లుల వివరాలను ఎలా ఇవాళ ప్రభుత్వం గైడ్లైన్స్ విడుదల చేయాల్సి కూడా ఉంటుంది. మరి చూద్దాం, అన్నింటి మీద ఈ నాలుగు రోజుల్లోనే క్లారిటీ కూడా రాబోతుంది. ఎందు ఎందుకంటే నాలుగు రోజులే ఉండేది. పన్నెండు పద్నా పద్నాలుగు తేదీ అంటే ఏముంది, ఈరోజు ఎనిమిది, ఇంకా నాలుగైదు రోజులే ఉంది. ఈ నాలుగైదు రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. లేకపోతే మళ్ళీ పొ- పొడిస్తా పొడిగిస్తారా, అదొక డౌట్. అంతా అయోమయం.